Wanaparthy జిల్లా పరిధిలోని వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలలో భాగంగా వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ సందర్శించి తనిఖీ చేశారు. ముందుగా పోలీస్ స్టేషన్ చేరుకున్న ఎస్పీకి పోలీసు అధికారులు పూల మొక్కలందజేసి స్వాగతం పలికారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించి పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ను, పరిసరాలను తనిఖీ చేసి police station reception, lockup, men barrack, technical room పరిసరాలను పరిశీలించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువగా ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, పెండింగ్లో ఉన్న కేసులు, దర్యాప్తు వివరాలను వనపర్తి పట్టణ ఎస్ఐ హరిప్రసాద్ను అడిగి తెలుసుకున్నారు. ఎస్పీ రావుల గిరిధర్.
ఏఎస్ఐ రాజేష్ గారు మొన్న కలిసావా నాకు? పర్వాలేదు.
ఎందుకు?